వేసవి రాగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది మామిడి పండ్లు. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఇవి ఎంతో ఇష్టంగా తింటారు. కానీ మనం తినే మామిడి పండ్లు సహజంగా పండాయా లేక రసాయనాలతో మగ్గపెట్టినవా అనే విషయం చాలా ముఖ్యమైనది. మార్కెట్లో ఎక్కువగా మగ్గపెట్టిన పండ్లే కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి హానికరం. కాబట్టి సహజంగా పండిన మామిడి పండ్లను ఎలా గుర్తించాలో తెలుసుకోవటం చాలా అవసరం. సహజంగా పండిన మామిడి పండ్లు కొద్దిగా గట్టిగా ఉంటాయి. కానీ రసాయనాలతో మగ్గపెట్టిన పండ్లు ఎక్కువగా మెత్తగా ఉంటాయి. సహజంగా పండిన మామిడి పండ్లపై చిన్న చిన్న గీతలు, కొద్దిగా మచ్చలు ఉండొచ్చు. కానీ అవి ప్రమాదకరం కావు. కానీ రసాయనాలతో మగ్గపెట్టిన పండ్లపై ఆకస్మికంగా మచ్చలు ఏర్పడ్డాన్ని గమనించవచ్చు. ఇవి అసహజంగా కనిపిస్తాయి. సహజంగా పండిన మామిడి పండ్లు వేర్వేరు రంగుల్లో కనిపిస్తాయి. ఇవి కొన్ని చోట్ల పసుపు, కొన్ని చోట్ల ముదురు నారింజ రంగులో ఉంటాయి. కానీ రసాయనాలతో మగ్గపెట్టిన పండ్లు పూర్తిగా ఒకే రంగులో మెరిసిపోతాయి. ఇవి అసహజంగా ఆకర్షణీయంగా కనిపించవచ్చు. కాబట్టి మీరు కొనేటప్పుడు ఈ తేడాను గమనించండి. మామిడి పండు సహజంగా పండిందా లేదా రసాయనాలతో మగ్గపెట్టిందా అనే విషయం తెలుసుకోవటానికి ఇది చాలా సరళమైన పద్ధతి. ఓ గిన్నెలో నీటిని నింపి అందులో మామిడి పండ్లను వేయండి. సహజంగా పండిన పండ్లు నీటిలో మునిగిపోతాయి. కృత్రిమంగా మగ్గపెట్టిన పండ్లు నీటిపై తేలిపోతాయి. ఇకపై మామిడి పండ్లు కొనేటప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న సూచనలను పాటించండి. సహజంగా పండిన మామిడి పండ్లను మాత్రమే తినండి. కృత్రిమంగా మగ్గపెట్టిన మామిడి పండ్లు తింటే జీర్ణ సంబంధిత సమస్యలు, పొట్ట ఉబ్బరం, అసహజమైన కడుపు నొప్పి వంటి సమస్యలు రావచ్చు. అందుకే మామిడి పండ్లు తినేటప్పుడు ఆరోగ్యకరమైనవి ఎంచుకోవటం చాలా ముఖ్యం.